పవలించి వేటకు వచ్చిన రాజునకు పసిబాలుడుగా కనిపింప.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మణికంఠాను నామముతో పెంచిన రాజులు మురిపముగా స్వామి మహిమతో రాజునకు కలిగిన సుతుడు మరియొకడు.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
గురువాసములో చదివింప గురువు పుత్రుని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిలో వెలిసినుగా మనలను ధన్యులు చేయుటకు.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
అయ్యప్పను నామముతో శిలారూపమును తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్చవయ్యా.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మార్గశిరాన మొదలెట్టి నిర్మల దినముల దీక్షతో శరణన భజనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు.
సాయం స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతిని చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ.
మకర సంక్రాంతి. స్వామి సత్యము జ్యోతి వెలుగుమయ, నిత్యము దానిని చూడుమయ, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మకర సంక్రాంతి దినమున సాయం సమయం వేళలో సర్వం మొదలైన సర్పురుషులకు జ్యోతి దర్శనము ఇచ్చిన.
స్వామి.
సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్య.
పాలాభిషేకం స్వామికి, తేనాభిషేకం స్వామికి, నెయ్యాభిషేకం స్వామికి, చందనాభిషేకం స్వామికి.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
కర్పూర హారతి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణన పదము ఇంకెంతంతో, ఇష్టం ఇష్టం స్వామికే.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
హరిహరాసనం స్వామి ఇదే, సుందర రూపం స్వామి ఇదే, కనుల పండగ మనదేలే, జన్మ ధరించట మనకేలే.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం శరణమయ, శరణం శరణం మా స్వామి, దరికి చేర్చుకో మా స్వామి.
స్వామి సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి
సత్యము జ్యోతి వెలుగుమయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
స్వామి కొంచెం వెనక్కి జరుపు స్వామి, నువ్వు
ఒక డిష్ కానీ ఎవరికైనా
ఏదైనా తీసుకో స్వామి, దగ్గర
తీసుకున్నా తీసుకో స్వామి. లేదు
బాబీ
మీరు లేని స్వామి సామాన్లు ఇట్లా ఈ పక్క లేండి.
తిద్దు చెప్తా.
ఊర నాయనా ఖాళీ ఇప్పుడు బా.
మళ్ళీ రైట్ అయితే కొనుక్కోవడం కదా.
నైట్ అంతా ఎంత టైం ఇంకా సగం లేదు.
అడే అడే.
స్వామి ఇట్లా దాపలేరా స్వామి? ఒక ఇద్దరు స్వామి ఎట్లా ఇక్కడ కడుగు
లేయి స్వామి, కనీసమే లేయి లేయి.
రా రా కనీసం రా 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 కనీసం రా.
సునీల్ స్వామి రా.
అన్న స్వామి, అన్న స్వామి, స్వామి నువ్వే లేయాలా? నువ్వు పెదమ్మ పెద వదిన పిల్లకాయలు మీ ఇంట్లో అందరూ రండి స్వామి.
మీ ఇంట్లో వాళ్ళందరూ రండి.
మీరు ఆ రోజు జరుపుకోండి, ఇట జరుపుకోవాలా?
ముందు నువ్వు రా, నువ్వు లేచిరా.
నువ్వు రా.
స్వామి
ఇదో స్వామి, రండి, కనీసం రండి ఒక పక్క ఇద్దరు.
చెప్పి
ఏమన్నా బా స్వామి?
కానీ ఒక అందరూ ఒకడైనా కానీ ఎందుకు అయిపోద్ది?
తీసి చేస్తున్నాడా? ఉన్నాడులే స్వామి.
లైన్ లైన్ వద్దురా
లేదు స్వామి, పోస్తామా పోయి అభిషేకం చెప్పొస్తామా?
నువ్వే ఉండు, నువ్వు ఉండే తర్వాత మీ పిల్ల స్వామి, మీ భార్య స్వామి
స్వామి. చెప్పినా
నువ్వు చెప్పడం
అదేమో పాట కానీ శరణమయ్యప్ప.
ఓం స్వామి శ్రీ స్వామి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
గంగ నీరు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప.
గంగ నీరు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప.
గంగ నీరు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
నేను చెయ్యి పట్టుకొని చేపిస్తాను.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
గణేశ ప్రియునికే శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
పాలాభిషేకం ప్రియునికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగు అభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగు అభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
పెరుగు అభిషేకం ప్రియునికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చామయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు
ప్రియునికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పుట్ట తేనె తెచ్చామయ్యా అయ్యప్ప,
తేనె తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్ట తేనె తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు
ప్రియునికి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 చక్రమేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్యా అయ్యప్ప.
చక్ర నీకు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆ చక్రమేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్యా అయ్యప్ప.
చక్ర నీకు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్యా అయ్యప్ప.
చక్ర శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పంచామృతం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పంచామృతేకమయ్యా అయ్యప్ప.
పంచామృతం తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పంచామృతాభిషేకం అయ్యప్ప.
పంచామృతం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పంచామృతేకమయ్యా అయ్యప్ప.
పంచామృతం తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పంచామృతమయ్యా అయ్యప్ప.
ప్రియునికి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 పన్నీర్ మేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పన్నీర్ అభిషేకమయ్యా అయ్యప్ప.
పన్నీర్ మీకు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆ పన్నీర్ మేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పన్నీర్ అభిషేకమయ్యా అయ్యప్ప.
పన్నీర్ మీకు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
పన్నీర్ అభిషేకం ప్రియునికి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 ఇప్పుడు మేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు ఇప్పుడు అభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు తెచ్చమయ్యా అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
ఇప్పుడు మేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు ఇప్పుడు అభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు మేము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
అభిషేక ప్రియునికి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మంచి గంధం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి గంధం తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి గంధం తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి గంధం తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
విగ్రహం
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
కుంకుమ మేము తెచ్చామయ్యా అయ్యప్ప నీకు కుంభాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమ నీకు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు కుంకాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమ మేము తెచ్చామయ్యా అయ్యప్ప నీకు కుంకాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమ నీకు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు కుంకాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
గంగనీరు పోయి గంగనీరు పోయి పోయి గంగనీరు పోయి. ఆ గంగా నీరు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంగా అభిషేకమయ్యా అయ్యప్ప.
గంగా నీరు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆ గంగా నీరు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంగా అభిషేకమయ్యా అయ్యప్ప.
గంగా నీరు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 మంచి పూలు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు పూల అభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి పూలు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి పూలు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి పూలు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప.
పూలాభిషేక ప్రియునికి
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
అయ్యప్ప అయ్యప్ప, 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 అయ్యప్ప,
వందనమప్ప, వారోమప్ప, అయ్యందున్నావో, అయ్యారున్నావో, రక్షించప్ప, రక్ష రక్ష, నీవే రక్ష.
అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప,
ఆ మాలలు వేసి, ఆ మాలలు వేసి, ఆ నీ కొండకు, ఆ నీ కొండకు, ఆ తల్లి తండ్రి, ఆ తల్లి తండ్రి, ఆ ఒడిలో కూడి, ఆ నీ కొండకు, ఆ గురుస్వాములతో, ఆ గురుస్వాములతో, ఆ గస్వాములతో, ఆ గస్వాములతో, ఆ కస్వాములతో, ఆ కస్వాములతో, ఆ అడవుల్లోన, ఆ అడవుల్లోన, ఆ ముళ్ళల్లోన, ఆ ముళ్ళల్లోన, ఆ రాళ్ళల్లోన, ఆ రాళ్ళల్లోన, ఆ నడిచి వచ్చి, ఆ నీ దర్శనం, ఆ తెలుసుకుంటాం.
అయ్యప్ప, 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 అయ్యప్ప,
ఆ చల్లగా చూస్తే, ఆ చల్లగా చూస్తే, ఆ చల్లగా చూస్తే, ఆ ఏటా ఏటా, ఆ మాలలు వేసి, ఆ నీ కొండకు ఆ వస్తామయ్యా.
అయ్యప్ప.
స్వామి దిందక తోం తోం,
అయ్యప్ప దినకతోం తోం,
స్వామి దిందక తోం తోం,
అయ్యప్ప దినకతోం తోం,
అయ్యప్ప దిందక తోం తోం,
స్వామి దినకతోం తోం,
అయ్యప్ప దిందక తోం తోం,
స్వామి దినకతోం తోం,
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దినకతోం తోం.
ఆహా అయ్యప్ప,
ఓ అయ్యప్ప,
ఆహా అయ్యప్ప,
ఓ అయ్యప్ప,
ఆహా అయ్యప్ప,
ఓ అయ్యప్ప,
ఓ అయ్యప్ప,
ఆహా అయ్యప్ప,
ఓ అయ్యప్ప,
ఆహా అయ్యప్ప,
ఓ అయ్యప్ప, భలే భలే అయ్యప్ప,
ఆహా అయ్యప్ప, బంగారు అయ్యప్ప,
భలే భలే అయ్యప్ప,
బంగారు అయ్యప్ప,
భలే భలే అయ్యప్ప, బంగారు అయ్యప్ప, బంగారు అయ్యప్ప, పంబావాస.
బంగారు అయ్యప్ప, భలే భలే అయ్యప్ప, భలే భలే పందల రాజా.
పంబావాస.
రామప్ప.
దూరం ఉండు స్వామి మీరు.
ఉమ్.
అవును, ఈ పక్క నుంచి అందుకో.